కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన అవమానంపై అసెంబ్లీలో తీర్మానం చేయాలన్న BRSనాయకులు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాసాల బుచ్చిరెడ్డి, నరహరిరెడ్డి, పట్టణ అధ్యక్షులు వెంకటేశ్వర్లు, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు చక్రపాణి, విఠల్, మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన, తెలంగాణ రాష్ట్రానికి జరిగిన అన్యాయం పైన ఈరోజు మిత్రులు నరారెడ్డి గారు, సీనియర్ నాయకులు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్, అదేవిధంగా మా పట్టణ అధ్యక్షులు వెంకన్న గారు, మండల పార్టీ అధ్యక్షులు చక్రి గారు, కంది మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు, కొండాపూర్ మండల పార్టీ అధ్యక్షులు విఠల్ గారు, వారి సమక్షంలో మరి పత్రికా ముఖ సమావేశం ఏర్పడడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్నికల కంటే ముందు కూడా కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, అసెంబ్లీలో వన్ పర్సెంట్ తేడాతో ఓడిపోయినా పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాలుగా తెలంగాణను, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటప్పటి నుంచి కూడా పది సంవత్సరాల అధికారంలో ఉన్న సందర్భంలో చాలాసార్లు తెలంగాణను అవహేళనగా మాట్లాడింది, తెలంగాణను కించపరిచే విధంగా మాట్లాడింది. దానికి సరైన సభ జవాబు చెప్పాలి. తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరగాలంటే రెండు జాతీయ పార్టీలతో తెలంగాణకు న్యాయం జరగదు. తెలంగాణ ఇంటి పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు గెలిస్తే తప్పకుండా కేంద్రంలో ఉన్న బీజేపీ మెడలు వంచి మేము నిధులు తీసుకొస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మరి కేసీఆర్ గారికి ఉన్న అనుభవంతో చెప్పిన దృష్ట్యా ఈరోజు మనం వాస్తవాన్ని ఇలా గ్రహిస్తూ ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు ఒక్కరు కూడా లేని కారణంగా ఈరోజు మరి కాంగ్రెస్ ఎనిమిది, బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు గెలిచినా మరి గుండు సున్నా అంటే ఒక్క రూపాయి కూడా ఇక్కడ కేటాయించినట్టు నార్మల్గా వచ్చేటివి వస్తున్నాయి అంతేగాని ప్రత్యేకంగా మరి ముఖ్యంగా త్రిబుల్ ఆర్ గురించి పదేళ్ల నుంచి చెప్తున్నటువంటి బీజేపీ కాంగ్రెస్ పార్టీలు మరి త్రిబుల్ ఆర్కు సంబంధించిన అంశాన్ని కనీసం బడ్జెట్లో ప్రస్తావించకపోవడం నిజంగా మరి శోచనీయమైనటువంటి విషయం, మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఐఐటి విషయంలో కూడా హైదరాబాద్ ఐఐటికి సంబంధించి ప్రస్తావించలే. మరి మేము విద్యకు బాగా ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం, మరి దానికి అసలు పరిగణలో తీసుకోకుండా అవసరం ఉన్నది. అదేవిధంగా ఎంపీ గారు ఎన్నికల ప్రణాళికలో గత పదేళ్ల కింద Kotha Prabhakar Reddy B R S party M P ఉన్నప్పుడు నాగులపల్లి, ఒట్టి నాగులపల్లికి వెళ్ళి Sangareddy Jogipet via Medak railway line కోసము సర్వే కోసం నిధులను మంజూరు చేయిస్తే మరి ఇప్పటి బడ్జెట్ సమావేశంలో కనీసం ఆ రైల్వే లైన్ గురించి మాట మాత్రం కూడా తీయకుండా మరి బడ్జెట్లు అందులోకి ఎన్ని కూడా సర్వే కాదు కదా, ఒక రూపాయి కూడా కేటాయించలే. మాట సందర్భాన్ని కూడా పేరు ఉచ్చరించే విషయం నాకు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మొన్ననే గెలిచినటువంటి ఎంపీ రఘునందనరావు గారు చాలా స్పష్టంగా ఎన్నికల హామీలో చెప్పిండు, తర్వాత సంగారెడ్డిలో సన్మానం చేసుకొని వచ్చినప్పుడు చెప్పిండు, నేను సంగారెడ్డి వరకు మెట్రో లైన్ కోసం కొట్లాడుతున్నా, అని చెప్పి చెప్పడం జరిగింది. మనం కూడా డిమాండ్ చేసినాం. రెండు వేల పద్నాలుగులోనే రెండు వేల పదమూడు పద్నాలుగులోనే బిఫోర్ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మెట్రో రైలు కావాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మియాపూర్ బీజేపీలు మరి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, సప్లిమెంటరీ బడ్జెట్ పెడతారా లేకుంటే అడిషనల్గా అదనపు కేటాయింపులు చేస్తారా, తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో కాలంలో తప్పకుండా మూల్యం చేయించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ఎంపీలు కేంద్ర మంత్రులు రాలేదని కొంతమంది, రేపు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కావాలని కొంతమంది, వాళ్ళ పైరవులకే ఉన్నారు తప్పిస్తే తెలంగాణ రాష్ట్రానికి ఏం తెచ్చిరో ఎంపీలు చెప్పాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా కేంద్ర ప్రభుత్వం మీద, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం. రాష్ట్రంలో ఈ విధంగా ఉన్నది ఎనిమిది నెలలు దాటిపోయినా హామీలు నెరవేర్చకపోగా మరి ఎక్కడి పాలన అక్కడ వదిలి గాలికి వదిలేసినటువంటి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది. కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిస్తూ ఉన్నది కాబట్టి తెలంగాణ ప్రజలు క్షమించరని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ని ఒకసారి చూస్తే గతంలోని ఆనవాయితీనే తిరిగి కొనసాగించింది అనడానికి ప్రత్యేక నిదర్శనంగా కనబడతా ఉంది. ఎంతసేపు ఎప్పుడు చూసినా దక్షిణాది రాష్ట్రాల మీద వివక్ష, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం మీద వివక్ష చూపుతున్నది. మరి గతంలో నుంచి కూడా అంటే ఈ ఈసారి పెట్టిన బడ్జెట్ పెట్టి ప్రవేశపెట్టినటువంటి దాంట్లో కూడా ఖచ్చితమైన వివక్ష, పక్షపాత ధోరణి క్లియర్గా మనకు కనబడతా ఉంది. ఇది నిజంగా తెలంగాణ రాష్ట్రాన్ని యొక్క అభివృద్ధిని అడ్డుకోవడమే అని ని నిస్సంకోచంగా చెప్పొచ్చు. గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఎంతసేపు చీకటి రాజ్యంగా తెలంగాణ రాష్ట్రం కాబోతుందని వెక్కిరించిన మాటల్ని మరి అడగడుగునా అణిచివేయాలనే ధోరణి బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ బడ్జెట్ క్లియర్గా కనబడతా ఉంది. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని రంగాల్లో రాష్ట్ర ప్రగతిని ముందుకు తీసుకుపోవడంలో, అటు అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ మరి కేంద్రం నుంచే అనేక రంగాల్లో కూడా ప్రప్రథమ స్థానాలను దక్కించుకున్న విషయం తెలిసే. అది చూసి ఇంకా అక్కసుతో అప్పుడు నిధులు ఇవ్వకపోవడం, తిరిగి ఇప్పుడు కూడా మీరు ఎక్కువ సీట్లు ఇవ్వండి బీజేపీకి, ఎక్కువ నిధులు ఇస్తాం మీ ప్రాంతానికని మొన్నటికి మొన్నటి జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ ఎలక్షన్లలో మరి ప్రచారం చేసి ఎనిమిది సీట్లను గెలుచుకొని కూడా.